అబ్బో మటన్ కర్రీ, అబ్బో పెద్ద పెద్ద ముడుసులండి ఇవి, పెద్ద ముడుసు అనమాట, పెద్ద మోసం ఇది. ఇదిగో చూసారా, వాళ్ళ వదినకైతే ముడుసునైతే వేసేసింది. ముడుసు ముడుసు. ఏంది మా అమ్మాయి అసలు రావట్లేదు బయటికి.
వచ్చిద్దిలే ఇంటికాడికి బాని
చూసిందంటవా చూడలేదంటవా?
చూసిద్దిలే, వచ్చిద్దిలే ఆగు.
ఏమలే, రండి లోపలికి రండి, ఎండకు పడి వచ్చారు, భోజనం చేదురు కానీ.
నువ్వు కూడా ఒకసారి క్వార్టర్ తాగవే, వెళ్దాం లోపలికి. అబ్బా
అమ్మయ్యా,
ఎట్ట గట్ట ఎండకి ఇంట్లోకి వచ్చినాం. అబ్బా ఫ్యాన్ అయితే తిరుగుతుందిగా. ఒకప్పుడు మేము పుల్ల పెట్టి తిప్పుకునే వాళ్ళం ఈ ఫ్యాన్ని.
ఈ ఫ్యానే పొలం పెట్టుకుని
మేము తెల్లవారులు పుల్ల పెట్టుకొని తిప్పుకొని తిప్పుకొని
ఇది కొత్త ఫ్యాను మనం కొనుక్కొచ్చాము.
కొత్త ఫ్యాన్ కొనుక్కొచ్చారా?
వచ్చామన్నమాట.
ఆహా, కొత్త
మా కోసం కొత్త ఫ్యాన్ కొన్నావా?
రెండు వే
ఓరి నాయన మీకు వందనాలమ్మా. ఫ్రెండ్స్ చూసారా, మా చెల్లెలో మేము వస్తున్నాం అని చెప్పేసి మా కోసం కొత్త ఫ్యాన్ అయితే బిగించింది
అందుకే అవును.
కదా. ఫ్రెండ్స్ ఈరోజు మేము ఈస్టర్ పండగ సందర్భంగా మా చెల్లెల ఇంటికి అయితే భోజనానికి వచ్చాము. మా ఫ్యామిలీ అందరిని పిలిచింది, నన్ను ఒక్కనే కాదులే, మా చిన్న కోడల్ని, మా చిన్న కొడుకుని, మా పెద్ద కొడుకుని, మా పెద్ద కోడల్ని, వాళ్ళ పిల్లల్ని, మనవరాల్ని, మనవల్ని అందరినీ పిలిచింది.
వా వాళ్ళ వాళ్ళందరు రాంగా మీ ఇద్దరు ఏం చేస్తారని మా ఇద్దరిని కూడా పిలిచారనమాట.
ఆ ముందైతే వాళ్ళ అల్లుల్ని పిలుచుకుందిలే, తర్వాత మమ్మల్ని పిలిచింది. సో మా అమ్మాయి అయితే చాలా బాగా వంట చేసిద్ది, సూపర్గా చేసిద్ది అనమాట. నాకు అన్ని ఫైవ్ పీసులే పెట్టిద్ది, five five
Five
five పీసులే పెట్టిద్ది అనమాట మా అమ్మాయి. అదిగో మా కోడల్ని రండి, ఒకరు ఒకరు రండి రండి రే రండి.
వన్ బై వన్ రండి.
ఇదిగో మా చిన్న కొడుకు వినయ్ కుమార్, ఆ ఇదిగో వన్ బై ఒకటి. ఆ మా చిన్న కోడలు నవ్య, ఆ రెండు మా పెద్ద కోడలు,
నవ్య నవ్య
ఆ ఇదిగో మా పెద్ద కోడలు నయోమి, అడిగో మా పెద్ద కొడుకు.
ఇట్రా బావ రావాలిగా.
అందరికి నమస్కారం పెట్టండి.
నమస్కారం అందరికీ.
అడిగో మా మనవడేడి నవదీపు,
నవదీపు
ఇదిగో ఇట్రా, ఇదిగో మా మనవడు నవదీపు.
అయ్యో అయ్యో,
కనకయ్య
ఆ ఇదే మా మా నవ్యకి సిగ్గు ఎక్కువ, అర్థమైందా? మా మా నవ్యకి సిగ్గు ఎక్కువ.
మా అమ్మని పిలువమను,
ఆ బెంజమ్మా, ఇంకో మా
ఉందా?
పెద్ద చెల్లి.
చిన్న చెల్లి, మా మూడో చెల్లి అనమాట.
రెండో చెల్లి నేనే మూడో చెల్లి.
నువ్వు ఓకే ఓకే, నువ్వు మూడో చెల్లి, మా రెండో చెల్లి ఉంది.
రెండో చెల్లి, రెండో చెల్లి
ఇట్లా అంటే నేను నాగరాజు ఇట్రాయా.
చొక్కా బాగుంది కానీ లింగి కట్టుకుని పోయింది.
ఇదిగో మా రెండో చెల్లెలు అన్నమాట.
ఇది
ఇట్రా ఇడికి
ఇది అనమాట మా రెండో చెల్లి.
మా రెండో చెల్లెలో ఏమేమో మూడో చెల్లెలు మా పెద్ద కావుంది.
పండగ సందర్భంగా అయితే మా కుటుంబం అంతా కూడా మా చి చిన్న ఆడబిడ్డ అయితే భోజనాన్ని పిలిచింది. మేమందరం అయితే వచ్చాము, మా ఫ్యామిలీ మొత్తం అనమాట. వీళ్ళందరూ అందరూ చూడండి ఫ్రెండ్స్. చెప్పు.
ఇదిగో రోజు మా వాళ్ళు గాలికి తిరిగే వాళ్ళు.
ఈ రోజు అయితే ఎండకు తిరుగుతున్నారు అందరూ అనమాట. సో ఏదైనా మా మరియమ్మ అయితే ఇట్లా మా మరియమ్మ, ఇదిగో మా చెల్లెలు అనమాట, మా ముద్దుల చెల్లెలు మా మరియమ్మ. మా మూడో, మేము మొత్తం ఐదుగురు సంతానం, ఇద్దరు మగ పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. ముగ్గురులో చిన్న ఆడపిల్ల, నా తర్వాత అందరికంటే చిన్న అనమాట. మా నాన్నకి ముద్దులు కూతురు.
అయితే మా తమ్ముడు వేరే చోట ఉన్నాడులే.
అందరూ బా ఎండ అయితే కాస్తుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే మేమిద్దరం మగపిల్లలం అండి. మా తమ్ముడు ఇంకొకడు ఉన్నాడు లాజరు. మా లాజరు అయితే వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. వీళ్ళిద్దరు అంటే ఇంకొక మా అక్క ఒక నాకాడికి పెద్దామా, వాళ్ళందరికాడికి పెద్దోని నేను. సో అందరం అయితే కలుసుకుంటాము. ఇంకొక రోజు ఉంది మా గెట్ టుగెదర్ పార్టీ ఒకటి ఉంది అనమాట. అందరం కలుసుకునే రోజు ఒకటి ఉంది. సో మా కోడళ్ళు చూపి ఒకసారి, మా పెద్ద కోడలు, పెద్ద కొడుకు, మా చెల్లెల్లో, మా చెల్లెల్లో మా ఆవిడ, ఇదిగో ఒకసారి ఇట్రా, మా సతీమణి శుభమణి, ఇదిగో మా చిన్న కొడుకు, అలాగే మా చిన్న కోడలు నవ్య. హాయ్ చెప్పు, నువ్వే ముఖ్యంగా చెప్పాలా. మా చెల్లెల మరియమ్మ మా కోసం అయితే వంట రెడీ చేసింది. అంటూ చూద్దాం ఏం కూర చేసిందో ఏంటో. ఇదిగో చూడండి ఒకసారి మీకు చూపిస్తున్నా. అబ్బో మటన్ కర్రీ, అబ్బో పెద్ద పెద్ద ముడుసులండి ఇవి, పెద్ద ముడుసు అనమాట, పెద్ద మోసం ఇది. అదిగో గోంగూర అండ్ సాంబారు, పెరుగు చట్నీ అన్నీ అయితే మాకు బాగా చేసింది అనమాట మా చెల్లెలో. సర్లేమ్మా ఒక ముద్ద వేసుకురా, గబక్కన తింటాం, మాకు ఆకలి అవుతుంది, త్వరగా రా, నువ్వు ఎంత లేట్ చేస్తే కుదిరే పనులు కావు. వాళ్ళ వదిన కోసం అయితే ముడుసు అయితే దాచిపెట్టింది అనమాట. వాళ్ళ వదిన అయితే ముడుసు టపా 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 కొట్టేసిద్ది. వాళ్ళ ఫేవరెట్ ముడుసు అనమాట. వాళ్ళ వదినకి తెలుసు, అందరూ వాళ్ళ ఆడపిల్లలకి మా వదిన ముడుసు తింటదని అందరికీ తెలుసు అనమాట. కారణ్య కూడా వాళ్ళ అమ్మమ్మ చేసిన వంట లొట్టలు వేసుకుని అయితే తింటుంది ఫ్రెండ్స్. సూపర్ అని చెబుతుంది వాళ్ళ నాయనమ్మకి. ఇదిగో వాళ్ళ నాయనమ్మ
సూపర్
బాస్మతితో బిర్యానీ రైస్ చేసింది సూపర్గా. ఎలా ఉంది రైస్?
బాగుంది, బాగుంది, సూపర్గా ఉంది.
అదనమాట బాగా చేసింది. దీంట్లోకి అయితే మటన్ కర్రీ అనమాట. అబ్బో ఇదిగో చూసారా, వాళ్ళ వదినకైతే ముడుసునైతే వేసేసింది. ముడుసు ముడుసు
ఏయ్ నువ్వు తినేవు.
నేను తినకూడదంట ముడుసు. సో
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా ఆడబిడ్డలు అయితే ఎవరైనా సరే ఇదిగో నాకు ముడుసు అంట ఇష్టం అని నాకైతే ముడుసు ఉంచుతారు.
ఆగ్రా ఇటు ఇటు నిలబడమ్మా. మా బామర్ది యవాను, మా చెల్లెల మరియమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, అడుగో లాజర్ లాజర్ అన్నాం కదా, మా ఆయన వాళ్ళ తమ్ముడు అనమాట. అడుగో లాజర్.
మా తమ్ముడు ఫ్రెండ్స్ లాజర్ అనమాట, లాజరేస్.
మా పెద్దక్క
మా మామని చూస్తే చిన్న మామూలు.
మా పెద్దక్క అందరికంటే పెద్దక్క అంటే అందరం.